నీ కోపాన్ని మాత్రమే చూసే కళ్ళు నీ ప్రేమను అర్థం చేసుకోలేవు. తమ కోసం సమయాన్ని కేటాయించడం లేదని నిన్ను నిందించే మనస్సు. భావి జీవితం కోసం, వనరుల సముపార్జన కోసం నిన్ను నీవే కోల్పోతున్న నీ త్యాగాన్ని గుర్తించలేదు. మర్యాద లేకుండా మాట తూలనాడే నాలుకకు నీ పట్ల గౌరవం ఉండదు. బాధ్యతల కావడి మోస్తున్న నీ భుజాలు, కాలప్రవాహంలో కరిగిపోతున్న నీ వయస్సు, ఇంటి నుండి పట్టుకెళ్లిన భోజనమైన భోజన సమయానికి తినలేని నీ పని ఒత్తిడి, ఆ పని ఒత్తిడి వల్ల కోల్పోతున్న నీ ఆరోగ్యం, అందం అలంకరణ మరిచిపోయి ఆర్థిక భద్రతకు రూపాయల వెంట, సంపాదన వెంట పరుగు తీయాల్సిన జీవన్మరణ పోరాటం. కేవలం నీ సంపాదనతోనే నీ అధికారాన్ని తూకం వేసి సొంత మనుషులే పరాయివాళ్లుగా పీడిస్తున్న మానసిక క్షోభ, సిలువ వేసినట్లుగా కట్టిపడేసిన నీ పరిస్థితులు అర్థం చేసుకునే ప్రయత్నంలో మంచి రోజుల కోసం ఎదురుచూస్తూ మౌనం వహించడమే నీ పట్ల నిజమైన ప్రేమకు మొదటి సోపానం.